హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఆనందలహరిలో కనువిప్పు కథ. కురుక్షేత్ర యుద్ధం ముగిసింది. దుర్యోధనుడు భంగమైన ఉరువులతో తన మృత్యువుకై ఎదురుచూస్తున్నాడు. పాండవులు దుర్యోధనుని ఆ తటాకం వద్దే వదిలిపెట్టి తమ తమ రథాలపై తిరుగు ప్రయాణమయ్యారు. బలరాముడు అక్కడ జరిగిన అధర్మ గదాయుద్ధాన్ని ఖండిస్తూ అక్కడి నుంచి వెళ్లిపోయాడు. కురుక్షేత్రం మొత్తం రక్తంతో తడిసిపోయినట్లుందక్కడ. కనుచూపు మేరలో అన్ని శవాలే కనిపిస్తున్నాయి. ఎన్నో అక్షౌహిణుల సైన్యం, అశ్వాలు, రథాలు, గజములు అంతా విగతమై పడున్నాయి. ఆ రోజే మరణించిన శకుని శల్యాదుల శవాలను తీసుకెళ్లేవారు లేక అనాథల్లా పడున్నాయి. అవన్నీ చూస్తుంటే అర్జునుడి మనసు విజయోత్సాహంతో ఉప్పొంగుతుంది. అప్రయత్నంగా తన మీసాల మీద చెయ్యి వేసి, బావా చూశావా కౌరవులు ఎలా నశించారో అన్నాడు. కృష్ణుడు చిన్నగా నవ్వాడు. అర్జునుడు తన గాండీవాన్ని ఒక్కసారి తడుముకున్నాడు. ఒక్కసారి భీష్మ ద్రోణ కర్ణాది శత్రువులంతా ఎలా తన అస్త్రాలకి బలైంది కళ్ల ముందు కనపడింది. తను జయించాడు. కర్ణవధానంతరం ఇక తనని ఎదిరించగలిగిన విలుకాడే ఈ భూమి మీద లేడు. అన్ని రథాలు రణరంగం మధ్యలో ఉన్న భీష్ముడి అంపశయ్య దగ్గరకు చేరాయి. ధర్మరాజు ఒక్క ఉదుటిన రథం కిందకు దూకి, పితామహ పితామహ, మేం జయించాం, కౌరవులందరూ నిహతులైనారు అన్నాడు. భీష్ముడు దుఃఖం పొంగుతుండగా కళ్ళు మూసుకున్నాడు. అయితే నాయనా, నూరుగురు సోదరులను చంపినట్టేనా అన్నాడు భీష్ముడు. భీమసేనుడు వెంటనే అందుకున్నాడు. అవును పితామహ, సుయోధనుని ఊరువులను ఇప్పుడే భంగపరిచాను. గదాయుద్ధంలో తనకు ఎదురులేదన్న సుయోధనుడు నా చేతిలో హతుడైనాడు. నా ప్రజ్ఞ నెరవేర్చుకున్నాను. ఇక రాజ్యలక్ష్మి మా వశమైంది. కురు రాజ్యమైతే ఇప్పుడు పాండవ రాజ్యమైందన్నమాట అన్నాడు భీష్ముడు. అవును పితామహ, ఇప్పుడు పాండవుల పరాక్రమాలు ప్రపంచానికి విదితమయ్యాయి అన్నాడు నకులుడు. నాడు కురురాజ్య సభలో చేసిన ప్రతిజ్ఞలు అన్నలు నెరవేర్చారు పితామహ అన్నాడు సహదేవుడు. భీష్ముడు నలుదిక్కులా కలయజూశాడు. అర్జునా పిలిచాడు నెమ్మదిగా. చెప్పండి పితామహ. నీవేమీ చెప్పవేమి అన్నాడు భీష్ముడు. చెప్పేదేముంది పితామహ, నేను గెలిచాను, మిమ్మల్ని పడగొట్టాను, కర్ణుణ్ణి వధించాను, ద్రోణుణ్ణి కూలగొట్టాను. ఇక రాజులమై అఖండ కురు సామ్రాజ్యాన్ని పరిపాలిస్తాము అన్నాడు అర్జునుడు. మంచిది నాయనా. అవును, వాసుదేవుడేడి? ఆ మాటలు వింటూనే శ్రీకృష్ణుడు ముందుకు వచ్చి శాంతనునికి నమస్కరించాడు.
పరంధామ, నాకెందుకయ్యా నమస్కరిస్తావు? ధర్మపక్షాన నిల్చావు, ఆయుధం పట్టకుండా యుద్ధాన్ని నడిపావు. ఈ గెలుపంతా నీదే ముకుందా, నీకే మేమంతా నమస్కరించాలి. ఆ మాటలు వింటూనే అర్జునుడికి కోపం వచ్చింది. ఇదేమిటి పితామహుడు ఇలా అంటున్నాడు? యుద్ధం చేసిందంతా నేను, నా ధనుర్విద్యతో ఎంతమంది సైనికులను మట్టిగరిచాను, ఎంతటి మహావీరులు నేల కొరిగారు. శ్రీకృష్ణుని పొగిడితే పొగిడాడు, నా గురించి ఒక్క మాటైనా అన్నాడా తాత అనుకున్నాడు. అంతా భీష్ముడికి నమస్కరించి తమ గుడారాల వద్దకు చేరారు. అందరూ తమ తమ రథాలు దిగారు. శ్రీకృష్ణుడు మాత్రం తన పార్థసారథి స్థానం నుంచి దిగకుండా అర్జున్ని దిగమని సైగ చేశాడు. అర్జునుడు దిగగానే వాసుదేవుడు ఒకసారి రథంపైనున్న ధ్వజం వైపు చూశాడు. జెండాపై ఉన్న కపిరాజు హనుమంతుడు ఒక్కసారి దూకి రథం ముందు నమస్కరించి నిలబడ్డాడు. శ్రీరామచంద్ర, వాసుదేవ, నాకెంతటి భాగ్యాన్ని ప్రసాదించావయ్యా! పార్థుడి రథంపై ధ్వజమై నిలిపి నీ నోటి వెంట వచ్చే భగవద్గీత విని నీ విశ్వరూప సందర్శనం చేసుకునే అదృష్టాన్నిచ్చావు. నీకు నా భక్తిపూర్వక ప్రణామాలు దేవదేవా అంటూ ప్రణమిల్లాడు హనుమంతుడు. శ్రీకృష్ణుడు చిరునవ్వులు చిందిస్తూనే అర్జునుడి రథంపై నుండి దిగాడు. నెమ్మదిగా కొంత ముందుకు వచ్చి రథం వైపు చూసి తన పిల్లను గ్రోవునెత్తి సైగ చేశాడు. అంతే, పెళపెళమంటూ రథం కుప్పకూలిపోయింది. రథచక్రాలు తునాతునకలయ్యాయి. రథాశ్వాలు భీకరమైన అరుపులు అరుస్తూ నేల కొరిగాయి. అందరూ భయకంపితులై చూస్తుండగానే రథాశ్వాలతో సహా భస్మమైపోయింది. ఆ భయానకమైన చప్పుడు విని ధర్మరాజు అర్జునా అర్జునా అంటూ పరుగున వచ్చాడు. అర్జునుడు భయపడుతూ బావా వాసుదేవా అంటూ శ్రీకృష్ణుడి వద్దకు చేరాడు. నాకేమీ కాలేదు బావా, ఏమిటిలా జరిగింది అన్నాడు కంగారుగా. ఆ మాటలు వింటూనే శ్రీకృష్ణుడు చిరునవ్వు నవ్వాడు. పక్కనే ఉన్న హనుమంతుడు గట్టిగా నవ్వాడు. ఆంజనేయ, నా కంగారు నీకు పరిహాసంగా తోస్తుందా అన్నాడు అర్జునుడు. హనుమంతుడు మరింత గట్టిగా నవ్వి అన్నాడు, పార్థ, నవ్వక ఏమి చేయమంటావు? నిన్ను కాపాడిన పరమాత్ముణ్ణి నువ్వు పరామర్శిస్తుంటే నాకు నవ్వొచ్చింది. నన్ను కాపాడాడా? అవును అర్జున, ఈ రథం ఇప్పుడు కూలిపోలేదు. భీష్మ బాణదాటికి నీ రథచక్రాలు కూలాయి. కర్ణ అస్త్రాలకి నీ అశ్వాలు ఎప్పుడో మరణించాయి. నీ గురువు ద్రోణుడు ఆగ్రహ జ్వాలల్లో నీ రథం ఎప్పుడో తునాతునకలైంది. బ్రహ్మాస్త్ర దాటికి నీ రథం యావత్తూ బూడిదైపోయింది. మరి నీ రథంపైన సాక్షాత్తు ఆదివిష్ణు ఉన్నాడు. ఆ పరమాత్ముడి ఆజ్ఞ లేక అన్నీ అలాగే నిలిచి ఉన్నాయి. ఇప్పుడు వాసుదేవుడు అవరోహించడంతో ఆ అస్త్రాలు పనిచేశాయి. నీ రథం ముక్కలైంది. నువ్వు గెలిచాను గెలిచాను అని అనుకుంటున్న మహావీరుల అస్త్రాలు నీపై పనిచేయలేదంటే దానికి కారణం తెలుసా? అవి నిన్ను చేరాలంటేనే నీకన్నా ముందు ఆసీనుడైన ఆ పరంధాముణ్ణి దాటి రావాలి. హనుమంతుడు ఈ మాటలనగానే పాండవులకు తమ అజ్ఞానం బోధపడింది. పితామహుడు భీష్ముడు విజయాన్ని శ్రీకృష్ణునికి ఎందుకు ఆపాదించాడో అర్థమైంది. ఐదుగురు ఒక్కసారిగా శ్రీకృష్ణుని పాదాలపై పడ్డారు. పరమాత్మ, మా అజ్ఞానాన్ని మన్నించు తండ్రి అన్నాడు అర్జునుడు మనస్ఫూర్తిగా. శ్రీకృష్ణుడు మళ్ళా మనోహరంగా చిరునవ్వు నవ్వాడు.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఆనందలహరిలో నమ్మకం కథ. ఒక బ్రాహ్మణుడు ఒక సంపన్నుని గృహంలో భాగవత ప్రవచనం ఇస్తున్నారు. అదే సమయంలో ఒక దొంగ ఇంట్లోకి ప్రవేశించి ఒక మూల దాక్కున్నాడు. భాగవతంలో కృష్ణుడు వేసుకున్న ఆభరణాల వర్ణన జరుగుతుంది. తల్లి యశోద కృష్ణుడికి ఏమి నగలు వేసి పంపించిందో చెప్తున్నారు. దొంగ చాలా ఉత్సాహంగా వింటున్నాడు. భాగవత ప్రవచనం పూర్తయ్యేదాకా ఉండి బాలకృష్ణుడు కనిపిస్తే నగలు దొంగిలిద్దామని అనుకున్నాడు. దానికోసం ఆ బ్రాహ్మణుని వెంటపడ్డాడు. బ్రాహ్మణుడు భయపడి, నా దగ్గర ఏమీ లేదు అని అన్నారు. దొంగ, మీ దగ్గర ఉన్న డబ్బుకి నేను ఆశపట్టం లేదు. మీరు చెప్పిన నగలు ధరించిన కృష్ణుడు, ఆవుల దగ్గర ఉండే కృష్ణుడు ఎక్కడ ఉంటాడో చెప్పండి అని అన్నాడు. బ్రాహ్మణుడు ఆలోచించి బృందావనంలో యమునా నదీ తీరం దగ్గరకు రోజు ఇద్దరు పిల్లలు వస్తారు. ఒక పిల్లాడు నల్లమబ్బు రంగులో ఉండి పిల్లన గ్రోవి వాయిస్తూ ఉంటాడు. ఇంకో పిల్లాడు తెల్లగా ఉంటాడు. తెల్లటి పట్టు వస్త్రాలు ధరించి ఉంటాడు. ఆ నల్లమబ్బు ఛాయలో పిల్లన గ్రోవి వాయిస్తూ ఉండేవాడే నేను భాగవతంలో చెప్పిన కృష్ణుడు అని ఆ దొంగ నుండి తప్పించుకోవటానికి చెప్పాడు. దొంగ బ్రాహ్మణుని మాట నమ్మి బృందావనానికి వెళ్ళాడు. యమునా నదీ తీరం వద్ద కూర్చుని ఆ ఇద్దరి పిల్లల రాక కోసం ఎదురుచూశాడు. ఇంతలో పిల్లన గ్రోవి వినిపించింది. ఇద్దరు పిల్లలు వస్తున్నారు. ఆ అందమైన దృశ్యం చూసి చెట్టు దిగి పిల్లల దగ్గరకు వెళ్ళాడు దొంగ. బాలకృష్ణుని చూడగానే దొంగ మనసులో ఆనందం కలిగి అతని కళ్లమ్మట నీళ్లు కారుతూ, ఏ కన్నతల్లి బిడ్డవో ఇంత అందంగా ఉన్నావు అని అన్నాడు. ఈ విధంగా దొంగ ఆలోచనలో మంచి మార్పు వచ్చింది. తరువాత చూస్తే దొంగ భుజం మీద నగలు నిండి ఉన్న ఒక మూట ఉంది. అది తీసుకొని ఆ దొంగ బ్రాహ్మణుడి దగ్గరికి వెళ్లి జరిగిందంతా చెప్పాడు.
ఆనంద బాష్పాలతో ఆ బ్రాహ్మణుడు కృష్ణుని చూసిన చోటు తనకు చూపించమని దొంగను అడిగాడు. ఇద్దరూ కలిసి ఆ చోటికి వెళ్ళగానే దొంగకు కనిపించిన బాలకృష్ణుడు బ్రాహ్మణుడికి కనిపించలేదు. అప్పుడు బ్రాహ్మణుడు నిరాశతో కృష్ణుణ్ణి, నీవు ఒక దొంగని అనుగ్రహించావు, నాకు కూడా దర్శనం ఇవ్వవా అని బాధపడ్డాడు. అప్పుడు అపారమైన కరుణగల కృష్ణ భగవానుడు ఇలా అన్నారు, నీవు భాగవత పురాణం కేవలం ఒక కథగా చదివావు, కాని దొంగ నువ్వు చెప్పిన కథని, మాటలని మనస్ఫూర్తిగా నమ్మాడు. అపార నమ్మకం, సమర్పణ, శరణాగతి ఉన్న చోటనే నేను ఉంటాను అని చెప్పాడు కృష్ణుడు. పురాణాలు చదవటమే కాకుండా దానిలో ఉన్నవి అనుభవించటం నేర్చుకోవాలి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఆనందలహరిలో నమ్మకం కథ. ఒక బ్రాహ్మణుడు ఒక సంపన్నుని గృహంలో భాగవత ప్రవచనం ఇస్తున్నారు. అదే సమయంలో ఒక దొంగ ఇంట్లోకి ప్రవేశించి ఒక మూల దాక్కున్నాడు. భాగవతంలో కృష్ణుడు వేసుకున్న ఆభరణాల వర్ణన జరుగుతుంది. తల్లి యశోద కృష్ణుడికి ఏమి నగలు వేసి పంపించిందో చెప్తున్నారు. దొంగ చాలా ఉత్సాహంగా వింటున్నాడు. భాగవత ప్రవచనం పూర్తయ్యేదాకా ఉండి బాలకృష్ణుడు కనిపిస్తే నగలు దొంగిలిద్దామని అనుకున్నాడు. దానికోసం ఆ బ్రాహ్మణుడి వెంటపడ్డాడు. బ్రాహ్మణుడు భయపడి, నా దగ్గర ఏమీ లేదు అని అన్నారు. దొంగ, మీ దగ్గర ఉన్న డబ్బుకి నేను ఆశపట్టం లేదు. మీరు చెప్పిన నగలు ధరించిన కృష్ణుడు, ఆవుల దగ్గర ఉండే కృష్ణుడు ఎక్కడ ఉంటాడో చెప్పండి అని అన్నాడు. బ్రాహ్మణుడు ఆలోచించి బృందావనంలో యమునా నదీ తీరం దగ్గరకు రోజు ఇద్దరు పిల్లలు వస్తారు. ఒక పిల్లాడు నల్లమబ్బు రంగులో ఉండి పిల్లన గ్రోవి వాయిస్తూ ఉంటాడు. ఇంకో పిల్లాడు తెల్లగా ఉంటాడు. తెల్లటి పట్టు వస్త్రాలు ధరించి ఉంటాడు. ఆ నల్లమబ్బు ఛాయలో పిల్లన గ్రోవి వాయిస్తూ ఉండేవాడే నేను భాగవతంలో చెప్పిన కృష్ణుడు అని ఆ దొంగ నుండి తప్పించుకోవటానికి చెప్పాడు. దొంగ బ్రాహ్మణుని మాట నమ్మి బృందావనానికి వెళ్ళాడు. యమునా నదీ తీరం వద్ద కూర్చుని ఆ ఇద్దరి పిల్లల రాక కోసం ఎదురుచూశాడు. ఇంతలో పిల్లన గ్రోవి వినిపించింది. ఇద్దరు పిల్లలు వస్తున్నారు. ఆ అందమైన దృశ్యం చూసి చెట్టు దిగి పిల్లల దగ్గరకు వెళ్ళాడు దొంగ. బాలకృష్ణుని చూడగానే దొంగ మనసులో ఆనందం కలిగి అతని కళ్లమ్మట నీళ్లు కారుతూ, ఏ కన్నతల్లి బిడ్డవో ఇంత అందంగా ఉన్నావు అని అన్నాడు. ఈ విధంగా దొంగ ఆలోచనలో మంచి మార్పు వచ్చింది.
తరువాత చూస్తే దొంగ భుజం మీద నగలు నిండి ఉన్న ఒక మూట ఉంది. అది తీసుకొని ఆ దొంగ బ్రాహ్మణుడి దగ్గరికి వెళ్లి జరిగిందంతా చెప్పాడు. ఆనంద బాష్పాలతో ఆ బ్రాహ్మణుడు కృష్ణుని చూసిన చోటు తనకు చూపించమని దొంగను అడిగాడు. ఇద్దరూ కలిసి ఆ చోటికి వెళ్లగానే దొంగకు కనిపించిన బాలకృష్ణుడు బ్రాహ్మణుడికి కనిపించలేదు. అప్పుడు బ్రాహ్మణుడు నిరాశతో కృష్ణుణ్ణి, నీవు ఒక దొంగని అనుగ్రహించావు, నాకు కూడా దర్శనం ఇవ్వవా అని బాధపడ్డాడు. అప్పుడు అపారమైన కరుణగల కృష్ణ భగవానుడు ఇలా అన్నారు, నీవు భాగవత పురాణం కేవలం ఒక కథగా చదివావు, కాని దొంగ నువ్వు చెప్పిన కథని, మాటలని మనస్ఫూర్తిగా నమ్మాడు. అపార నమ్మకం, సమర్పణ, శరణాగతి ఉన్న చోటనే నేను ఉంటాను అని చెప్పాడు కృష్ణుడు. పురాణాలు చదవటమే కాకుండా దానిలో ఉన్నవి అనుభవించటం నేర్చుకోవాలి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఆనందలహరిలో నమ్మకం కథ. ఒక బ్రాహ్మణుడు ఒక సంపన్నుని గృహంలో భాగవత ప్రవచనం ఇస్తున్నారు. అదే సమయంలో ఒక దొంగ ఇంట్లోకి ప్రవేశించి ఒక మూల దాక్కున్నాడు. భాగవతంలో కృష్ణుడు వేసుకున్న ఆభరణాల వర్ణన జరుగుతుంది. తల్లి యశోద కృష్ణుడికి ఏమి నగలు వేసి పంపించిందో చెప్తున్నారు. దొంగ చాలా ఉత్సాహంగా వింటున్నాడు. భాగవత ప్రవచనం పూర్తయ్యేదాకా ఉండి బాలకృష్ణుడు కనిపిస్తే నగలు దొంగిలిద్దామని అనుకున్నాడు. దానికోసం ఆ బ్రాహ్మణుడి వెంటపడ్డాడు. బ్రాహ్మణుడు భయపడి, నా దగ్గర ఏమీ లేదు అని అన్నారు. దొంగ, మీ దగ్గర ఉన్న డబ్బుకి నేను ఆశపట్టం లేదు. మీరు చెప్పిన నగలు ధరించిన కృష్ణుడు, ఆవుల దగ్గర ఉండే కృష్ణుడు ఎక్కడ ఉంటాడో చెప్పండి అని అన్నాడు. బ్రాహ్మణుడు ఆలోచించి బృందావనంలో యమునా నదీ తీరం దగ్గరకు రోజు ఇద్దరు పిల్లలు వస్తారు. ఒక పిల్లాడు నల్లమబ్బు రంగులో ఉండి పిల్లన గ్రోవి వాయిస్తూ ఉంటాడు. ఇంకో పిల్లాడు తెల్లగా ఉంటాడు. తెల్లటి పట్టు వస్త్రాలు ధరించి ఉంటాడు. ఆ నల్లమబ్బు ఛాయలో పిల్లన గ్రోవి వాయిస్తూ ఉండేవాడే నేను భాగవతంలో చెప్పిన కృష్ణుడు అని ఆ దొంగ నుండి తప్పించుకోవటానికి చెప్పాడు.
దొంగ బ్రాహ్మణుని మాట నమ్మి బృందావనానికి వెళ్ళాడు. యమునా నదీ తీరం వద్ద కూర్చుని ఆ ఇద్దరి పిల్లల రాక కోసం ఎదురుచూశాడు. ఇంతలో పిల్లన గ్రోవి వినిపించింది. ఇద్దరు పిల్లలు వస్తున్నారు. ఆ అందమైన దృశ్యం చూసి చెట్టు దిగి పిల్లల దగ్గరకు వెళ్ళాడు దొంగ. బాలకృష్ణుని చూడగానే దొంగ మనసులో ఆనందం కలిగి అతని కళ్లమ్మట నీళ్లు కారుతూ, ఏ కన్నతల్లి బిడ్డవో ఇంత అందంగా ఉన్నావు అని అన్నాడు. ఈ విధంగా దొంగ ఆలోచనలో మంచి మార్పు వచ్చింది. తరువాత చూస్తే దొంగ భుజం మీద నగలు నిండి ఉన్న ఒక మూట ఉంది. అది తీసుకొని ఆ దొంగ బ్రాహ్మణుడి దగ్గరికి వెళ్లి జరిగిందంతా చెప్పాడు. ఆనంద బాష్పాలతో ఆ బ్రాహ్మణుడు కృష్ణుని చూసిన చోటు తనకు చూపించమని దొంగను అడిగాడు. ఇద్దరూ కలిసి ఆ చోటికి వెళ్లగానే దొంగకు కనిపించిన బాలకృష్ణుడు బ్రాహ్మణుడికి కనిపించలేదు. అప్పుడు బ్రాహ్మణుడు నిరాశతో కృష్ణుణ్ణి, నీవు ఒక దొంగని అనుగ్రహించావు, నాకు కూడా దర్శనం ఇవ్వవా అని బాధపడ్డాడు. అప్పుడు అపారమైన కరుణగల కృష్ణ భగవానుడు ఇలా అన్నారు, నీవు భాగవత పురాణం కేవలం ఒక కథగా చదివావు, కాని దొంగ నువ్వు చెప్పిన కథని, మాటలని మనస్ఫూర్తిగా నమ్మాడు. అపార నమ్మకం, సమర్పణ, శరణాగతి ఉన్న చోటనే నేను ఉంటాను అని చెప్పాడు కృష్ణుడు. పురాణాలు చదవటమే కాకుండా దానిలో ఉన్నవి అనుభవించటం నేర్చుకోవాలి.